Hi, welcome to Film Nagar. Tollywood cine చరిత్రలో అన్నదమ్ములు హీరోలుగా మారిన వారు చాలా మంది ఉన్నారు. ముందుగా ఓ కథానాయకుడు రావటం, తర్వాత ఆయన బ్రదర్ తెరంగేట్రం చేయటం లాంటివి జరిగింది. కొందరు బ్రదర్ స్టార్ ఇమేజ్ సొంతం చేసుకున్నారు. మరికొందరిలో ఓ హీరో సూపర్ సక్సెస్ అయితే మరో హీరో పర్వాలేదు అనిపించుకున్నాడు. మరి వెండి తెర మీద హీరోలు అనిపించుకున్న ఆ సోదరులు ఎవరో అల్లుకేద్దాం పదండి. సినీ ఇండస్ట్రీలో కొందరు వారసత్వపు హీరోలు ఉన్నారు. మరికొందరు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన వారు కూడా ఉన్నారు. తామేంటో నిరూపించుకున్నారు. తర్వాత సోదరుణ్ణి కూడా హీరోగా పరిచయం చేశారు. అలాంటి కథానాయకుల్లో విజయ్ దేవరకొండ కూడా ఒకరు.
హీరోగా మారటానికి ఇబ్బందులను ఎదుర్కొన్న వారి లిస్టులో విజయ్ దేవరకొండ ఉంటాడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ నుండి స్టార్ హీరోగా ఎదిగాడు. పెళ్లి చూపులు మూవీతో కథానాయకుడిగా మొదటి విజయాన్ని ఖాతాలో వేసుకున్నాడు. తర్వాత అర్జున్ రెడ్డి, గీత గోవిందం సినిమాలతో స్టార్ హీరోగా మారాడు. గీత గోవిందం తర్వాత టాక్సీవాలాతో మరో విజయాన్ని ఖాతాలో వేసుకున్నాడు. తరువాత డిఫరెంట్ సబ్జెక్ట్ సినిమాలలో నటించాడు విజయ్. అయితే అనుకున్న విజయం మాత్రం అందుకోలేకపోయాడు. లైగర్తో పాన్ ఇండియా సినిమా కూడా ట్రై చేశాడు ఈ ఫ్యామిలీ స్టార్. విజయ్ దేవరకొండ సోదరుడు ఆనంద్ దేవరకొండ కూడా హీరోగా అరంగేట్రం చేశాడు. దొరసాని మూవీతో కథానాయకుడిగా ఎంట్రీ ఇచ్చాడు. ఈ మూవీ తరువాత మిడిల్ క్లాస్ మెలోడీస్, పుష్పక విమానం లాంటి సినిమాలతో డీసెంట్ విజయాలను ఖాతాలో వేసుకున్నాడు. మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. బేబీ మూవీతో ఆనంద్ దేవరకొండ సాలిడ్ హిట్ అందుకున్నాడు. ఈ మూవీతో విజయ్ దేవరకొండకు తగ్గ తమ్ముడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. బాక్సాఫీస్ దగ్గర 90 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది బేబీ మూవీ. ఇలా విజయ్ దేవరకొండతో పాటు ఈయన తమ్ముడు ఆనంద్ దేవరకొండ కూడా హీరోగా సక్సెస్ బాటలో ప్రయాణం చేస్తున్నారు.
ఫిలిం ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ మెండుగా ఉన్న వారసత్వపు హీరోలు కూడా సిల్వర్ స్క్రీన్ మీద ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఓ కథానాయకుడు సక్సెస్ అయితే ఆ కాంపౌండ్ నుంచి మరికొందరు కథానాయకులుగా ఆరంగేట్రం చేస్తున్నారు.
సూపర్ స్టార్ కృష్ణ టాలీవుడ్ వెండితెర మీద వెలిగిపోయాడు. ఈయన కుమారులను తెలుగు తెరకు పరిచయం చేశాడు. పెద్ద కుమారుడు రమేష్ బాబుతో పాటు చిన్న కొడుకు మహేష్ బాబును ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చాడు. ఇక మహేష్ బాబు తండ్రి వారసత్వాన్ని నిలబెట్టి సూపర్ స్టార్ గా అవతరించాడు. తన సినిమాలతో రికార్డులు బద్దలు కొడుతున్నాడు. మహేష్ బాబు సోదరుడు రమేష్ బాబు పలు సినిమాలలో హీరోగా నటించాడు. అంతేకాదు, వీరిద్దరూ కలిసి ఒకే స్క్రీన్ మీద కనిపించి అభిమానులను అలరించారు. అయితే రమేష్ బాబు హీరోగా సరైన సక్సెస్లు దక్కించుకోలేకపోయాడు. దాంతో ప్రొడ్యూసర్ గా మారాడు. ఇక ఈయన 2022లో చనిపోయిన మ్యాటర్ తెలిసిందే.
కొందరు సోదరులు ఒకరిని మించి మరొకరు అన్నట్టుగా సినిమాలతో దూసుకుపోతున్నారు. బాక్సాఫీస్ దగ్గర సత్తా చూపిస్తున్నారు. కమర్షియల్ సినిమాలతో ఆకట్టుకుంటూనే మంచి నటులుగా కూడా గుర్తింపు తెచ్చుకుంటున్నారు. టాలీవుడ్ వెండి తెర మీద అన్నదమ్ముల పవర్ ఏంటో చూపిస్తున్నారు.
తెలుగు సినిమా వెండితెర మీద నందమూరి సోదరులు జూనియర్ Ntr, Kalyan Ram విజయకేతనం ఎగరేస్తున్నారు. జూనియర్ Ntr టాలీవుడ్ టాప్ స్టార్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు. డాన్స్, యాక్టింగ్, ఫైట్స్ ఇలా అన్ని రకాలుగా ప్రేక్షకులను ఆకట్టుకుంటూ దూసుకుపోతున్నాడు. త్రిబులార్ తో ఇంటర్నేషనల్ రేంజ్ లో గుర్తింపు తెచ్చుకున్నాడు. నందమూరి Kalyan Ram కూడా హీరోగా విజయాలు అందుకుంటున్నాడు. విభిన్నమైన సబ్జెక్ట్ సినిమాలు చేస్తూ తెలుగు ఇండస్ట్రీలో అతను ఒక్కడే అనిపించుకుంటున్నాడు. ప్రతి సినిమాకు డిఫరెంట్ ఉండేలా చూసుకుంటున్నాడు. పటాస్ లాంటి యాక్షన్ మూవీతో, 118 లాంటి థ్రిల్లర్ తో పాటు ఫ్యాంటసీ జానర్లో తెరకెక్కిన బింబిసార మూవీతో తనేంటో నిరూపించుకున్నాడు. Ntr ఆర్ట్స్ బ్యానర్ మీద నిర్మాతగా మారి సినిమాలను కూడా నిర్మిస్తున్నాడు Kalyan Ram. మంచి నిర్మాతగా కూడా గుర్తింపు తెచ్చుకున్నాడు. సోదరుడు జూనియర్ Ntr హీరోగా నటించిన జైలవకుశ మూవీకి ఈయన నిర్మాత. ఇక రాబోతున్న దేవర మూవీ కూడా Ntr ఆర్ట్స్ బ్యానర్ మీదనే నిర్మాణం జరుపుకుంటోంది.
ఏ హీరోకైనా బ్యాక్గ్రౌండ్ ఉంటే సరిపోదు, ప్రతిభతో నిరూపించుకోవాలి, సరైన కథలను ఎంచుకోవాలి, ఆడియన్స్ను అలరించేలా అప్డేట్ అవుతూ ఉండాలి. లేదంటే అపజయాలు వెంటాడుతాయి. అందుకు ఎగ్జాంపుల్ అక్కినేని ఫ్యామిలీ కుర్రాళ్ళు. ఇద్దరు అన్నదమ్ములలో ఒకరు విజయాలు అందుకుంటే మరొకరు సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నారు.
అక్కినేని నాగార్జున నట వారసత్వాన్ని అక్కినేని naga chaitanya, అఖిల్ తీసుకున్నారు. naga chaitanya మంచి విజయాలతో తన తడాఖా చూపిస్తున్నాడు. 100% ప్రేక్షకులను అలరిస్తున్నాడు. వెండితెర మీద రొమాంటిక్ సినిమాలతో పాటు డిజిటల్ మీడియాలో దూత వెబ్ సిరీస్తో హారర్ జానర్ కూడా ట్రై చేశాడు. మంచి కాన్సెప్ట్లను సెలెక్ట్ చేసుకుంటూ ఆడియన్స్ కు దగ్గరవుతున్నాడు. సిసింద్రి అఖిల్ కు మాత్రం సరైన విజయం ఇప్పటి వరకు దక్కలేదు. అఖిల్ మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. తర్వాత హలో, మజ్ను అంటూ అపజయాలు మూటగట్టుకున్నాడు. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ మూవీతో పర్వాలేదు అనే విజయాన్ని నమోదు చేశాడు. గత సినిమా ఏజెంట్తో మరోసారి డిజాస్టర్ను ఖాతాలో వేసుకున్నాడు. ఈ కుర్రాడికి ఓ సాలిడ్ హిట్ అవసరంగా మారింది.
అన్న హీరోగా వచ్చి సక్సెస్ అయితే తమ్ముడి మీద కూడా అంచనాలు ఉంటాయి. అయితే ఓ ఫ్యామిలీ నుండి స్టార్ స్టేటస్ దక్కించుకున్న వాళ్ళు కొందరే ఉన్నారు. పెద్దోడు విజయాల బాట పడితే చిన్నోడు మాత్రం అపజయాల బాట పడుతున్నాడు. దీంతో ప్రేక్షకులు ప్రతిభకు మాత్రమే పట్టం కడతారు అని నిరూపితమైంది.
అల్లు అర్జున్ స్టైలిష్ స్టార్ నుండి ఐకాన్ స్టార్ గా మారిపోయాడు. టాలీవుడ్ లోనే కాదు, ఇతర భాషల్లో కూడా పేరు సంపాదించుకున్నాడు. పుష్పతో పాన్ ఇండియా హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం బన్నీ పుష్ప 2 మూవీలో నటిస్తున్నాడు. ఈ మూవీ మీద అంచనాలు బాగా ఉన్నాయి. దానిని అందుకునే ప్రయత్నంలో ఉన్నాడు. అల్లు అర్జున్ తమ్ముడు అల్లు శిరీష్ కూడా వెండితెర మీద అడుగుపెట్టాడు. గౌరవం మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. తరువాత కొత్త జంట, శ్రీరస్తు శుభమస్తు, ఒక్క క్షణం, ఊర్వశివో రాక్షసివో లాంటి సినిమాలలో నటించాడు. ఈ మూవీస్ లో ఏవి అనుకున్న విజయాన్ని నమోదు చేయలేకపోయాయి. దగ్గుబాటి రానా మంచి నటుడిగా ప్రేక్షకులతో మెప్పు అందుకున్నాడు. బాహుబలి లాంటి సినిమాతో పాన్ ఇండియా రేంజ్ లో గుర్తింపు తెచ్చుకున్నాడు.
ఇక ఈయన తమ్ముడు అభిరామ్ తేజ దర్శకత్వంలో అహింస మూవీలో నటించాడు. మూవీ డిజాస్టర్ అయింది. ఇక బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తమ్ముడు బెల్లంకొండ గణేష్ కూడా హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. కోలీవుడ్ హీరోలు సూర్య, కార్తీ తెలుగు ప్రేక్షకులకు కూడా దగ్గరయ్యారు. ఇక్కడ మంచి మార్కెట్ సంపాదించుకున్నారు. ఈ ఇద్దరు అన్నదమ్ములన్న మ్యాటర్ తెలిసిందే. సూర్య స్టార్ హీరోగా అవతరిస్తే తరువాత వచ్చిన కార్తీ కూడా అన్నకు తగ్గ తమ్ముడు అనిపించుకుంటున్నాడు. వీరిద్దరినీ ఒకే స్క్రీన్ మీద చూడాలని అభిమానులు ఆశపడుతున్నారు.
మరికొందరు హీరోల తమ్ముళ్ళు ఇలా వచ్చి అలా మాయమయ్యారు. అన్న ఆడియన్స్ మనసు దోచుకుని స్క్రీన్ మీద స్థిరపడితే తమ్ముడు మాత్రం కనుమరుగయ్యాడు. సక్సెస్ ఉంటేనే ఫిల్మ్ దునియాలో మనుగడ ఉంటుంది. అందుకే కథానాయకులుగా నిరూపించుకోలేకపోతున్నారు.
క్యారెక్టర్ ఆర్టిస్ట్ విలన్ గా కెరీర్ ప్రారంభించిన శ్రీకాంత్ 120 సినిమాలకు పైగా పూర్తి చేసి ప్రేక్షకుల మనసు గెలుచుకున్నాడు. ఈయన తమ్ముడు అనిల్ ప్రేమించేది ఎందుకమ్మా అనే ఓ సినిమాలో కనిపించాడు. అయితే మూవీ సక్సెస్ కాలేదు. రవితేజ గురించి కూడా చెప్పాల్సిన పనే లేదు. ఈ ఈడియట్ సినిమా హీరో ఇదే వెండితెర మీద ఈ అబ్బాయి చాలా మంచివాడు అని కూడా అనిపించుకున్నాడు. ఖతర్నాక్ విజయాలతో స్టార్ హీరోగా అవతరించాడు. ఈయన తమ్ముడు భరత్, రఘు కూడా సినీ ఎంట్రీ ఇచ్చారు. ఈవీవి సత్యనారాయణ ఇద్దరు కొడుకులు హీరోలుగా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. allari naresh హీరోగా విజయాలు అందుకుని మంచి నటుడిగా ఆకట్టుకుంటున్నాడు. ఈయన అన్న ఆర్యన్ రాజేష్ మాత్రం హీరోగా ట్రై చేసి సక్సెస్ కాలేకపోయాడు.
ఇది వరల్డ్ ఫిలిం నగర్. మరో ఫిలిం నగర్లో మళ్ళీ కలుద్దాం. Until then, this is Anjali signing off. Bye.